జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని ఆత్మకూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ నలిశెట్టి శ్రీధర్ ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు, కార్యకర్తలు, మెగా ఫ్యాన్స్ అభిమానులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా నలిశెట్టి శ్రీధర్ మాట్లాడుతూ తమ నేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. తమ పిలుపు మేరకు అందరూ తరలివచ్చి రక్తదానం చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ ఆత్మకూరు శాఖ నిర్వాహకులు సాదిక్ హుస్సేన్, సిబ్బంది పాల్గొన్నారు.
సమానంగా కొలిచే దేశం మనది. అలాంటి వైద్యులనే సృష్టించే విధాత నారాయణ. కేవలం నీట్ రెండు వేల ఇరవై రెండులోనే పదిహేను వందలకు పైగా డాక్టర్స్ ని దేశానికందించిన ఘనత ఒక్క నారాయణదే. నీట్ అంటే నారాయణ, నారాయణ అంటే డాక్టర్లను సృష్టించే విధాత. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్ల కొరకు సంప్రదించండి. క్లాసులు ఐదు ఆరు రెండు వేల ఇరవై మూడు నుండి ప్రారంభం. Phone one eight double zero one zero two double three double four.